ప్రస్తుతాలు దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. కోయారే కోయి కోయి అంటున్నటువంటి పాట చివరికి పీక్స్కి వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? చూద్దాం. ఆ వీడియో చూసే ముందు కొన్ని విషయాలను తెలుసుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. ఈ సమయంలో ఒక కళాకారులు ఉంటారు కదా, మనకు గ్రామాల్లో కళలు వేస్తూ కళాకారులు వేస్తున్నటువంటి వారు ఉంటారు కదా. ఆ వేషాలని ధరించినటువంటి వాళ్ళు యేసుక్రీస్తు వారి యొక్క అద్భుతమైనటువంటి పాటను పాడుతున్నారు. ముందుగా ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత ఈ విషయంలోకి వెళ్దాం, చూద్దాం. రైట్, చూసారు కదా, వారు మంచిగా ఏసయ్య బంగారు ఏసయ్య అంటూ అద్భుతంగా వాళ్ళు పాటను పాడగలిగారు. అంటే ఒక విశ్వాసమును చక్కని విశ్వాసంతో కలిసి పాడితే అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ కోయారే కోయ అనే పాట చాలామంది వాటిని రీమిక్స్ చేస్తూ డ్యాన్సులు వేస్తూ, అంతేకాకుండా ప్రతి ప్రాంతంలో ఇది కదిలించబడిందని చెప్పేసి మరి misala gurrappa గారు అంటే క్రీస్తుదాసు గారు కూడా చాలా సంతోషించారు, సంబరపడ్డారు వాళ్ళు. సో మంచిదే. కానీ ఈ సమయంలో ఈ పాటను ఈ పాటను కొన్ని విధాలుగా తీసుకొస్తున్నారు. అంటే కొన్ని టీషర్ట్స్, అంటే కొయ్యార కొయ్య అనే పాటకు టీషర్ట్స్ కూడా వచ్చాయి. చూద్దాం ఒకసారి.
కోయ్ కోయ్ కోండు కోయ్ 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 ఏయ్ బండి.
చూస్తారు కదా. ఆ తర్వాత ఈ పాటను దేని ప్రజలారా బాలకృష్ణ గారు, సినిమా హీరో బాలకృష్ణ గారు కూడా పాడారు. ఆ పాటను ఒకసారి గమనించిన తర్వాత ఈ పాట చివరికి ఎక్కడికి వెళ్ళిందో నేను మీకు గుర్తు చేయాలని ఇష్టపడుతున్నాను. చూద్దాం.
బదిరి జమారే భయ్య బదిరి జమారే యేసుజ ప్రభుజ్ఞ జ్యోతిర్జమారే యేసుజ ప్రభుజ్ఞ జ్యోతిర్జమారే. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. మన నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కోయారే కోయ్ కోయ్ కోయ బాబారే చందమామ కోయ్ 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 బండి బంధురే భయ్య బండి బంధురే బదిరి జమారే భయ్య బదిరి జమారే.
రైట్, చూసారు కదా, చివరికి బాలకృష్ణ గారు కూడా ఈ పాటను పాడి వారి యొక్క సంతోషాన్ని తెలియజేశారు. సో అలాగనే వెళ్తూ ఉన్నప్పుడు ఈ ఈ యొక్క మరి ఈ పాటల్లో ఉన్నటువంటి విషయాన్ని ఎవరికో తెలియకపోవచ్చు. ఇమ్మానుయేల్ అనే ఒక సహోదరుడు జబర్దస్త్లో స్కిట్లు చేస్తూ ఉంటాడు. సో తనైతే క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉన్నానని చెప్పి కొన్ని వీడియో చేస్తుంటాడు. మందిరాన్ని కూడా వెళ్తానని, బైబిల్ కూడా చదువుతానని చెప్పి చూస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. సో ఆ వ్యక్తి కూడా ఏం చేశాడంటే లాస్ట్ అండ్ ఫైనల్గా జరిగినటువంటి పదిహేనవ తారీఖు రోజున జబర్దస్త్ స్కిట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసాం మొన్నటి వరకు మోనాలిసా ఒక అమ్మాయిని, ఆ పూసలు అమ్ముకునే అమ్మాయిని
మేళ ఎట్లా నడుస్తుందో చెప్పుకుంటున్నాం. ఇక ఎలా గీ వార్త.
Mona Lisa Mona Lisa Mona Lisa social మీడియాను షేక్ చేస్తుందనుకో రాదుర్రి. ఫస్ట్ లో వచ్చిన వీడియో చూసి కొత్త హీరోయిన్ సినిమా షూటింగ్ కు రావచ్చు అనుకుర్రట. కానీ కుంభమేళాల పూసలమ్మటామే అని తెలిసి పరిశాన అయినరంతా.
సెలబ్రిటీగా బాంబే తీసుకెళ్లారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని షాపింగ్ మాల్ని అలాగనే డెడికేషన్ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా చూసాం. సో ఆ మోనాలిసాని కలిపి మరి ఈ కోయి కోయి అనే పాటతో ఇమ్మానుయేల్ గారు కొంచెం ఈ స్కిట్ని వేరే రకంగా తీసుకొచ్చారు. ఒకసారి ముందుగా ఈ స్కిట్ చూసిన తర్వాత మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ ఇమ్మానుయేలు చేసినటువంటి ఈ స్కిట్లో మనము ముందుకు వెళ్దాం. చూసారు కదా, అంటే మరొక వ్యక్తి వచ్చాడు, మన ఇలా జరిగింది, ఇలాంటి మోనాలిసాలైనా ఇలాంటి వ్యక్తులైనా ఈ ఉన్నటువంటి ప్లాట్ఫామ్ మీద ఒకరోజు రెండు రోజులు ఉంటారని చెప్పేసి ఇలా తీసుకొచ్చారు. కాబట్టి ప్రేమైనటువంటి స్నేహితులారా, నేను చెప్పే విషయం ఏంటంటే, క్రైస్తవ సమాజం, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పాటలు కేవలం యేసుక్రీస్తు వారి కొరకే పాడతారు. యేసుక్రీస్తు వారి కొరకు మాత్రమే అవి నడుస్తుంటాయి. యేసుక్రీస్తు వారి యొక్క నామాన్ని మాత్రమే ఘనపరుస్తుంటాయి. ఆయన నామాన్ని మాత్రమే కీర్తిస్తుంటాయి. ఆయన నామాన్ని గొప్పది చేయటానికి మాత్రమే దైవజనులు, దైవ సేవకులు పాటలు పాడుతూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఏమవుతుందంటే ప్రతి పాటను వేరే విధంగా, అలాగే యేసుక్రీస్తు వారి యొక్క పాటలను అలా చేయటం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అలాంటి చేయటం అనేది రాంగు, రాంగ్ రూట్లోకి వెళ్తున్నారు మీరు క్రైస్తవ సహోదరులు. అలాగనే స్టార్ ఫ్యామిలీలో కూడా మరి అక్కడ ఒక సహోదరి సహోదరుడు కూడా మరి వ్యాలంటైన్స్ డేకి ఆయన్ని ఆహ్వానించినట్టుగా నేను చూశాను. ఆ వీడియో కూడా చూసిన దాంట్లో దాదాపుగా ఒక క్రైస్తవ ఫ్యామిలీ కూడా ఉంది. ఈ మధ్యకాలంలో మరి కుమారుడు కూతురు కన్నటువంటి భార్యాభర్తలు ఉన్నారు అందులో. అయితే కనీసం అక్కడ ఉన్న వారందరికీ కూడా తెలియకపోవచ్చు పాస్టర్ గారి యొక్క విలువ, కానీ మీకన్నా తెలిసి ఉండాలి కదా. కాబట్టి ఈ సమయంలో మరి మీరు స్కిట్లు చేయటం ద్వారా కొంతమంది ఈ విధానంగానే క్రైస్తవ మాటల ప్రకారంగానే కొంతమంది స్కిట్లు కూడా చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఇంతమంది చాలామంది సేవకులు గద్దించారు. అయినప్పటికీ కూడా ఈ ఇమ్మానుయేల్ అనే సహోదరుడు మరలా ఈ యొక్క పాటను ముగింపుగా తీసుకొచ్చే ఇలాగ చేయటం అనేది కూడా కొంచెం పద్ధతిగా లేదు. కాబట్టి ఈ జబర్దస్త్లో కానీ స్టార్మాలో కానీ చేస్తున్నటువంటి వారందరూ కూడా, అంటే ఈ సోషల్ మీడియాలో స్కిట్లు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవ్యం పైన ఉన్నటువంటి వాటిని స్కిట్గా చేయటం, క్రైస్తవ పాటలను ఇలా మాట్లాడటం పాడటం అనేది కూడా మంచిది కాదు. మరి ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. దయచేసి గమనించండి. క్రైస్తవ్యం అనేది ఒక పరిశుద్ధమైనటువంటి జీవితం. క్రైస్తవ్యం అనేది పరిశుద్ధుని కొరకు, అంటే పరమ పవిత్రుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఆరాధించడానికి మాత్రమే ఈ పాటలు రాయబడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి వాటి మీద ఎలాంటి విషయాలు మీరు చేస్తే మీ జీవితానికి కూడా మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు. కాబట్టి సహోదరులారా, స్నేహితులారా, ఈ సమయంలో మీరు ఇంకా రాబోతున్నటువంటి దినాల్లో క్షేమంగా ఆలోచన చేసి మరి ఇలాంటి పాటల్లో మరి ఎప్పుడు కూడా ట్రోల్ చేయకుండా ఉండాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ, మరి ప్రాముఖ్యంగా ఈ సమయంలో మీరు ఇలాంటి స్కిట్లు చేయటం ఒకవేళ మీకు సరదాగా ఉండొచ్చు, కానీ క్రైస్తవ్యానికి చూడటానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మరి జబర్దస్త్ టీం వారికి నేను జ్ఞాపకం చేస్తూ ప్రభునందు మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ, మరి ఈ స్కిట్ల ద్వారా మీరు మారు మనసు పొందండి, ఈ స్కిట్లు ఈ పాటల ద్వారా మీరు మారు మనసు పొందండి, దేవుని కృపలో రక్షించబడండి, దేవుని రాజ్యానికి వారసులు కాండి. ఎలాగైనా ప్రభు యొక్క నామాన్ని గణపరచాలని నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా శుభాలు కలుగునుగాక. ఆమేన్.